Hi everyone, happy friendship day everyone. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నా ఫ్రెండ్, పక్కన ఫ్రెండ్ నేను కలిసి పూరీజగన్నాథ్ టెంపుల్కి వెళ్తున్నాము. అది లొకేషన్ వచ్చి బాల్ బంజారా హిల్స్ అనుకుంటా. సో ఆ టెంపుల్ని మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇది నా అవుట్ఫిట్ ఈరోజు. బాగుందా? ఈ డ్రెస్ నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ డ్రెస్ అన్నమాట. అంటే కనపడుతుందా? బాగుంది కదా? సరే ఫ్రెండ్స్, ఇక టెంపుల్కి బయలుదేరుతున్నాం. ఆటో కూడా బుక్ అయిపోయింది. మళ్ళీ కలుద్దాము. మీకు పూరీజగన్నాథ టెంపుల్ కూడా మొత్తము చూపిస్తాను. మళ్ళీ కంటిన్యూ అవుదాం. ఆటో అయితే వచ్చేసింది. వన్ వే తను బుక్ చేస్తానన్నది. వచ్చేటప్పుడు నేను బుక్ చేయొచ్చులే అనుకున్నాను. తనైతే బుక్ చేసింది. ఆటో వచ్చేసింది. ఎంచక్క ఎక్కేసాము, కూర్చున్నాము. తను సండే కదా, అమ్మాయికి she working అనమాట. సండే కదా, తనకి హాలిడే, రెండు కలిసి కలిసి వచ్చాయి. తనైతే ఒక టూ వీక్స్ నుండి అడుగుతుంది పూరీజగన్నాథ టెంపుల్ వెళ్దామా అని. నాకు కుదరలేదు. అందులో ఒకటి ఈరోజు మంచి స్పెషల్ డే కదా, ఫ్రెండ్షిప్ డే కదా, అందుకోసమే ఇద్దరికి మంచిగా కలిసి వచ్చింది సండే. చూడండి ఇక్కడ బిల్డింగ్స్ చాలా బాగుంది కదా. ఇది వచ్చి నెక్సస్ మాల్ రూట్ అన్నమాట. నెక్సస్ మాల్ నుండి స్ట్రేట్ మాదాపూర్ నుండి రూట్ తీసుకుంటుంది. మధ్య మధ్యలో నాకు కొంచెం ఎక్సైట్మెంట్, చాలా రోజుల తర్వాత ఇలా బయటికి వచ్చాను కదా, అందుకోసమే సో ఎక్సైట్మెంట్ అన్నమాట. చూడండి ఇక్కడ మాదాపూర్ సైడ్ నుండి వెళ్తున్నామన్నమాట. నాకెందుకో బిల్డింగ్స్ షూట్ చేయాలి అనిపించింది. మధ్య మధ్యలో అలా షూట్ చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మా ప్లేస్ నుండి డిస్టెన్స్ వచ్చి వన్ అవర్ డిస్టెన్స్ అండి టెంపుల్కి. ఈ బిల్డింగ్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ రూట్ వచ్చి కేబుల్ బ్రిడ్జ్ రూట్ అండి. అదే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అంటారు కదా, కేబుల్ బ్రిడ్జ్ మించి వెళ్తుంది ఆటో. మా ఫ్రెండ్ని ఎందుకు ఎక్కువ చూపించట్లేదంటే తనకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట రివీల్ అవ్వడం, అందుకోసమే ఆమెని నేను షూట్ చేయట్లేదు. కేబుల్ బ్రిడ్జ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. డైరెక్ట్గా దిగి కిందికి ఒక్కసారి అలా చూడాలనిపించింది, కానీ ఇంకా లేట్ అయిపోతే చీకటి అవుతుంది కదా, టెంపుల్ని మనం వీడియో తీయలేమని ఎక్కడా ఆపలేదు ఆటోని. ఇగో చూడండి దుర్గం చెరువు అంటే ఇదే. మేమైతే ఇంట్లో నుండి ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట.
ఈవినింగ్ టైం వెళ్తే బాగుంటుంది అనిపించింది, అందుకే ఈవినింగ్ టైము స్టార్ట్ అయ్యాము. వన్ అవర్ అంటే సిక్స్ ఓ క్లాక్కి రీచ్ అవుతాము మనం టెంపుల్కి. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకో చూడండి, టెంపుల్ వచ్చేసింది. ఎంతో ఎక్సైట్మెంట్గా ఉంది లోపల. అంటే నేను గూగుల్లో చూసినప్పుడు టెంపుల్ హిస్టారికల్ ప్లేస్ లాగా చాలా చక్కగా అందంగా అనిపించింది. అందుకోసమే మా ఫ్రెండ్ అడగగానే వెళ్దాము అనుకున్నానన్నమాట. లోపలికి వెళ్తున్నాను, వెళ్తున్నాము. మా ఫ్రెండ్ ఇంతకుముందే చూశారు. ఆమె చాలా బాగుంది చూద్దాం చూద్దాం అంటే నేను ఆ తర్వాత గూగుల్లో సెర్చ్ చేశానన్నమాట. సెర్చ్ చేశాక చాలా చాలా బాగా నచ్చింది టెంపుల్. డిజైనింగు అసలుకి ఆ శిల్పాలు చూడండి ఎలా చక్కగా, ఎంత బాగుంది కదా. లోపలికైతే అబ్బా ఎంట్రన్స్ ఎంత బాగుంది చూడండి. ఎంట్రన్స్ ఇది అంటే దీనికి టూ త్రీ సైడ్స్ నుండి ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇన్నాళ్ళు నాకు ఈ ప్లేస్ తెలియనే లేదు. ఎప్పుడు ఎవరు కూడా మా వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదన్నమాట. మేబీ వాళ్ళకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. నాకు కూడా ఇక్కడికి వచ్చిన కాంచి ఎవరు చెప్పలేదు, తినే చెప్పిందనమాట. తిని ఇంతకుముందు చూసింది, అందుకోసమే నాకు చెప్పింది. చూడండి ప్లేస్ ఎంత బాగుందో. వావ్, సూపర్ కదా. ఆల్మోస్ట్ మొత్తం షూట్ చేస్తాను ఓపికతోని, మీ అందరూ చూసి ఎంజాయ్ చేయండి. మేము ఎంటర్ అయిన దగ్గర ఇలా ఉంది అండి. నేను త్రీ వేస్ ఉన్నాయని చెప్పాను కదా, ఎంట్రన్స్లు త్రీ ఉన్నాయి. మేము ఎంటర్ అయ్యింది రోడ్ నెంబర్ టెన్ నుండి అన్నమాట. రోడ్ నెంబర్ ట్వెల్వ్ నుండి కూడా ఎంట్రన్స్ ఉందంట. ఎంట్రన్స్లో మనకు పూజా సామాగ్రి ఉంది అక్కడ. మనం ఒకవేళ పూజకు సంబంధించింది ఏదైనా కావాలంటే అక్కడ బై చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా. వావ్, ఎందుకో కానీ నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఒక ఫోర్ మంత్స్ నుండి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, మమ్మీ వాళ్ళ ఇంటికి తప్ప నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. ఒక్కసారిగా బయటికి ఇలా రావడం అనేది సో ఎక్సైట్మెంట్ అనమాట. నేనైతే ఎవ్రీథింగ్ వీడియో షూట్ చేస్తున్నాను, మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ ఒక్కసారన్నా చూడవలసిన ప్లేస్ అన్నమాట. లైఫ్లో ఏముంటుందండి, ఎప్పుడు రొటీన్ రొటీన్ రొటీన్. అప్పుడప్పుడు ఇలా అంటే మన కన్వీనియంట్ బట్టి ఎప్పుడో ఒక్కసారి అలా అలా బయటికి వెళ్తేనే ఫ్రెష్గా ఉంటుంది మన మైండ్ అయినా మనసైనా.
చూడండి బా ఎంత బాగుంది కదా. నేను చూస్తుంటే అసలుకి అలా అసలుకి చూస్తూ ఉండిపోయాను. ఇలాంటి టెంపుల్ని నేను ఎక్కడా చూడలేదు మన హైదరాబాద్లో. ఇంత చక్కటి టెంపుల్ని ఈ విధమైన అంటే టేకు చెక్కల్లాగా ఈ కలర్లో, ఈ కలర్ కాంబినేషన్లో ఇలా నేను చూసింది ఎక్కడా లేదు మన హైదరాబాద్లో. ఫస్ట్ టైం చూడటం ఇలా. హిస్టారికల్ ప్లేస్ లాగా అనిపిస్తుంది కదా, టూరిస్ట్ ప్లేస్ అంటే ఎవ్రీ వన్ చూడాల్సిందే. నేనైతే చూడండి అంటే పిన్ టు పిన్ ప్రతి ఒక్క చిన్నది కూడా పోనివ్వకుండా వీడియో తీశాను. అంటే మళ్ళీ మళ్ళీ మనకి టైం కుదరొచ్చు, కుదరకపోవచ్చు, వస్తామో రామో కదా. అంటే రావాలనే ఉంటుంది ఇలాంటి ప్లేసెస్కి, మళ్ళీ మళ్ళీ చూడాలనే అనిపిస్తుంది. మనకు కాలం కలిసి రావాలి, టైము కూడా కుదరాలి కదా. అందుకోసమే మనము చూసుకోవచ్చు అప్పుడప్పుడు అని యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం కదా, ఎప్పుడన్నా మనం కావాలనుకున్నా చూసుకోవచ్చు అని డీటెయిల్డ్గా వీడియో తీశాను. ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ నుండి లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. మీరు ఎక్కువ డే టైం అయితే చాలా చక్కగా అనిపిస్తుంది. వీలుంటే డే టైమే చూడండి, ఎందుకంటే ఫోటో తీసుకోవాలి మస్ట్ అండ్ should అనుకునే వాళ్ళు మాత్రం డే టైం వెళ్ళండి, చాలా బాగుంటుంది. అంటే లైటింగ్ ఉన్నప్పుడు చూడటానికి టెంపుల్ బాగుంటుంది, అంటే ఫొటోస్కి అంత క్లారిటీ ఉండదు. డే టైం అయితే ఫోటో క్లారిటీ చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ ఇది, వెళ్తున్నాము లోపలికి వెళ్తున్నాము ఓకే, బట్ వీడియో అయితే తీయకూడదని ప్రతి దగ్గర బోర్డ్స్ ఉన్నాయి. బట్ మనకి అవన్నీ పట్టించుకోం కదా, అందుకోసమే జస్ట్ అలా తీశాను. ఇగో జగన్నాథ స్వామి, ఆ జగన్నాథుడు. తర్వాత దానికి ఆ టెంపుల్కి ఎదురుగానే ఆంజనేయ, మనం లోపల నుండి బయటికి వస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఆంజనేయుడు ఇంకా చూడు, ఆంజనేయ సర్వేజన సుఖినో భవంతు, అందరం బాగుండాలి. మీరు నమ్మినా నమ్మకున్నా ప్రామిస్గా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరి గురించి మొక్కుకున్నాను. అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగుండాలి. పాపాలన్నీ అంటే పాప అంటే ఈ దేశవ్యాప్తంగా కొన్ని పాపాలే ఎక్కువైపోయాయి కదా, పుణ్యాలు పెరగాలని నా మనస్ఫూర్తిగా మొక్కుకున్నానన్నమాట ఆ భగవంతుణ్ణి. మనుషులందరూ చాలా బాగుండాలి, బంధాల వాల్యూస్ పెరుగుతూ పోవాలి. ప్రతి ఒక్క మనిషి చక్కగా ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థించాను భగవంతుణ్ణి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో దేవుడా, అలా చూస్తూ ఉండిపోయాము మేము. కొద్దిసేపు కూర్చున్నామన్నమాట. ఇది సెకండ్ ఎంట్రన్స్ అన్నమాట. అంటే ఇది ఫస్టా అది సెకండా అనేది మనకు తెలీదు, బట్ టూ are three ఎంట్రన్స్లు ఉన్నాయి. చూడండి టెంపుల్ మొత్తం ఎంత చక్కగా, మెయిన్ టెంపుల్ అన్నమాట ఇది. ఇది ఇంకో అంటే ఎంట్రన్స్ దగ్గర. ఇక్కడ ఎంత బాగా చిత్రీకరించారండి ఆ శిల్పాలని. ఒక్కొక్క శిల్పం అలా చూస్తూ ఉండిపోయాను కొద్దిసేపు అయితే. అంతేనండి, ఎవరు చూసినా కూడా అలా చూస్తూ ఉండిపోతారనమాట. ఆ టెంపుల్ అంత అందంగా ఉంది. ఒక్కొక్క డీటెయిల్డింగ్ చూస్తుంటే, ఒక్కొక్క శిల్పము, ఆ చిన్న చిన్న టెంపుల్స్ చూస్తుంటే ఎంత చక్కగా డిజైన్ చేశారంటే అంత చక్కగా ఉన్నాయి. మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ వెళ్ళండి, చూడడానికి చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా పిక్స్ అయినా వీడియోస్ అయినా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మస్ట్ అండ్ should అనిపిస్తే ఆఫ్టర్నూన్ వెళ్ళండి, చాలా బాగొస్తాయి. నైట్ టైము లైటింగ్స్కి టెంపుల్ బాగుంటుంది. మనం టెంపుల్ మాత్రమే తీయాలి వీడియో అనుకుంటే మీరు నైట్ టైం వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ టెంపుల్ ఓపెన్గానే ఉంటుందంట. వీడియో మీలో ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ మీకు టెంపుల్ నచ్చి చూడాలి అనుకుంటారు కదా ఎవరైనా, గూగుల్లో సెర్చ్ చేయండి, అడ్రస్ దొరుకుతుంది, లొకేషను ఏ టు జెడ్ అందులోనే ఉంటుంది కదా. పూరీజగన్నాధ టెంపుల్//బంజారాహిల్స్ భవానినగర్ అని చూపిస్తుంది. ఒకవేళ కావాలి అనుకుంటే గూగుల్ సెర్చ్ చేసుకోండి. మేము కొద్దిసేపు అయ్యాక ఈ వీడియో తీసానన్నమాట. నైట్ టైం ఇలా ఉంటుందండి, అంటే పూర్తిగా నైట్ అవ్వలేదు. అప్పుడు సెవెన్ థర్టీ ఆ time, seven fifteen to seven thirty టైంలో ఇలా ఉంది. ఎయిట్ నైన్ టైంలో చాలా చక్కగా లైటింగ్స్తోని టెంపుల్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి చూసిన వాళ్ళందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోని మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు bye bye friends. Once again happy friendship day to all friends.